ఇది కథగా తీసుకున్నావు అనుకో నీకు ఒక కాలక్షేపం. అది ఇందులో ఉన్న విషయం తీసుకున్నావు అనుకో నీ బ్రతుకులో గొప్ప మార్పుకి ఇది ఒక మెట్టు అవుతుంది. దేవునికి స్తోత్రం. నాది చొక్కా ప్రజెంటేషన్ చెప్తుందా? రాజేష్ చెప్తాడా? నీ జీవితంలో కష్టాలకి నువ్వు సమాధానం చెప్పాలా, లేకపోతే నీ వస్తువులు నీ పరిస్థితులు చెప్పాలా? బాధ్యత ఎవరు తీసుకోవాలి? అంతే అంతే. దేవుడు అదే నేర్పుతాడు ఈ రోజున. ఇది ఇప్పుడు నేను ఎప్పుడు కూడా నా క్లాస్లో చెప్పిన ఒక స్టోరీ మీకు చెప్పాలనుకుంటే, రాజేష్ అనే ఒక వ్యక్తి ఉదయాన్నే ఆఫీస్కి బయలుదేరుతున్నాడు. ఉదయానికి ఆఫీస్కి బయలుదేరితే వారం రోజులు బట్టి వాళ్ళ బాస్ చెప్పాడు, నువ్వు మన పెద్ద బాస్ దగ్గర ఒక మంచి ప్రజెంటేషన్ ఇవ్వాలి. ఏమివ్వాలి? చాలా మంచి ప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎంతమంది జనాలు ఉన్నారు, వంద మంది ఉన్నారు మన కంపెనీలో, నువ్వు అక్కడవే సెలెక్ట్ అయ్యావు కాబట్టి రాజేష్ నువ్వు చక్కగా చెప్పు అని చెప్పాడు. చెప్తే ఇతను కూడా సరేనండి అని ఫిక్స్ అయ్యాడు. అయితే ఆ ప్రజెంటేషన్కి చాలా చక్కగా అన్నీ సమకూర్చుకున్నాడు. ఏది మాట్లాడాలో ఏది చూపించాలో ఆ ఫోటోలన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి పెట్టుకున్నాడు. ఆ రోజు ప్రజెంటేషన్కి మంచి షర్ట్ కూడా కొనుక్కున్నాడు. ఎందుకు కొనుక్కున్నాడంటే మీ అందరికీ తెలుసు కదా, కొత్త బట్టలు వేసుకుంటే ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది. అది కూడా చిరిగిపోయిన బట్టలు వేసుకుని బయటికి వెళ్ళాం అనుకోండి కొంచెం మొహమాటంగా ఇబ్బందిగా ఉంటాం. అదే కొత్త బట్టలు వేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఇతను కూడా కొత్త షర్ట్ ఒకటి పెట్టుకున్నాడు. ఇతను అంత కూతురు ఉంది. దేవునికి స్తోత్రం. అయితే ఈ రాజేష్ అనే వ్యక్తి రోజు వెళ్తున్నాడు, రాత్రి అంతా కష్టపడుతున్నాడు. అలా ఆవిడ ఆ కప్పుల మీద కప్పులు కాఫీ ఇచ్చేస్తుంది, తాగేస్తున్నాడు. ఉదయం ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు, నైట్ అంతా ఆ వర్క్ అంతా చేస్తున్నాడు. ఆ రోజు రానే వచ్చింది. ఇప్పుడు అతను వెళ్ళి ఏం చేయాలి తెలుసా? ఆ వెళ్ళి ఆ ప్రజెంటేషన్ ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ఆ ప్రజెంటేషన్ ఇవ్వాల్సిన పరిస్థితిలో ఉదయమే రాత్రంతా కష్టపడి ఎప్పుడు నిద్రపోయాడో తెలియదు, బాగా తీవ్రంగా నిద్రపోయాడు. ఉదయం లేచుకునేసరికి ఇలా చూడగా నా ఆవిడ ఏమండి ఏమండి అంటది. మెలుగు వచ్చాడు. ఏంటమ్మా అంత గట్టిగా అరుస్తున్నా అంటే, ఇప్పటికే ఎనిమిదిన్నర అయిపోయింది, మీరు తొమ్మిదిన్నర కల్లా వెళ్ళిపోవాలి కదా ఆఫీస్కి అన్నాడు. అవునవును వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని కంగారు కంగారుగా లేచాడు. కంగారు కంగారు లేచి రెడీ అవుతున్నాడు. అలా ఆవిడ కాఫీ కప్పు అలాగ టేబుల్ మీద పెట్టింది. అంత రెడీ అవుతున్నాడు, భోజనం పెట్టింది, చక్కనైన పాలిష్ షూ చేసి పెట్టింది. చాలా మంచి భార్య ఆమె. దేవునికి స్తోత్రం. అన్ని పెట్టి తన భర్త వెళ్ళాలని ఇష్టపడుతుంది. కరెక్ట్గా అదే సమయానికి వాళ్ళ కూతురు కూడా లేచింది, ఏడుస్తూ లేచింది. లేచిన తర్వాత అటు తిరిగి ఇటు తిరిగి నాన్న అంది, నాన్నకు ముద్దులు పెట్టింది, ఒళ్ళో కూర్చుంది. అమ్మ ఈరోజు నా ప్రజెంటేషన్ నా కోసం ప్రార్థన చేస్తావా అని అడిగి, ఆ చేస్తాను డాడీ అని. అంతా బాగానే ఉంది. ఆ పిల్ల కూడా స్కూల్కి వెళ్తుంది. ఒక పది నిమిషాలు స్కూల్ వ్యాన్ వచ్చేస్తే ఆ బ్యాగ్ వేసుకుంటూ వేసుకుంటూ ఆ కప్పుని ఇలా కొట్టింది. ఆ కప్పు ఎగిరి కరెక్ట్గా అతను చక్కగా మంచి వైట్ బట్టలు వేసుకున్నాడు. ప్రజెంటేషన్ కూడా ఆ కాఫీ మీద పడిపోయింది. పడగానే అతనికి ఏమైంది ఇంకా బుర్రలో ఏం ఆలోచన లేదు అని గట్టి కేకేశాడు. ఇలాగ భార్య వచ్చింది, ఏంటి ఇక్కడ పెట్టావు, నీకు బుద్ధి లేదు, ఈరోజు నాకు ప్రజెంటేషన్ ఉందని, నేను ఎంత కష్టపడుతున్నాను, ఈ కుటుంబం కొరకు ఎంత బాధపడుతుంది, నీకు అర్థమవుతుందంటే, పర్లేదండి షర్టే కదా మార్చుకుంటే పోద్ది కదండి అంటే అస్సలైనట్లే. దేవునికి స్తోత్రం. చెప్పాను కదా, విచక్షణ లేని భావం దేనితో సమానం? దేనితో సమానం? పశువుతో సమానం. దేవునికి స్తోత్రం. ఆ టైంలో మనలో దైవ సంబంధమైన కృప ఉండదు. దేవునికి స్తోత్రం. ఇంకా ఆ విధానానికి మనం అప్పగించుకో. ఇంకా వెంటనే రెచ్చిపోయాడు, మాట్లాడుతున్నాడు, అలా కాదండి నేను చెప్తున్నా. ఇంకా ఆవిడలో కూడా ఇంకొకరు వచ్చేసారు, ఇతరులు ఉన్న వాళ్ళు ఆవిడలోకి వచ్చేసారు. ఇంకా గొడవ మొదలైంది. ఇంక అలా ఇలా లేదు, ఓ రభస రభస జరిగిపోతుంది. ఇదిగో మీ నాన్న ఇచ్చి పెళ్లి చేశాడు, నా జీవితం నాశనం చేశాడు, మీ నాన్నకు బుద్ధి లేదు. కానీ ఈవిడికి ఇంకెన్నే సర్వమని ఒక్కసారిగా పైన ఉన్న యాంటీనా దాకా వెళ్ళిపోయింది పవర్. ఇంకా దేవునికి స్తోత్రం. మా నాన్న అంటావా నీకు బుద్ధి లేదు, మీ అమ్మకు బుద్ధి లేదు అన్న ఇంకా గొడవ గొడవ జరుగుతుంది. ఎవరో పిలుస్తున్నారు, నీకు పట్టించుకునే పరిస్థితి లేదు, తీవ్రంగా జరుగుతుంది. దేవునికి స్తోత్రం. ఈ పిల్ల ఓ ఏడ్చేస్తుంది, కింద మీద దొల్లేస్తుంది, సారీ డాడీ అంటుంది, అలా తిట్టేశాడు, కోపం వచ్చేసింది ఈ పిల్లకు కూడా. ఈ పిల్లలో కూడా దూరేసాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గలిబిలి గజిబిజి జరిగిపోయింది. ఒక్క ఇరవై ఐదు నిమిషాలకి ప్రపంచ యుద్ధం ఆగింది. దేవునికి స్తోత్రం. అందరూ చక్కబడ్డారు. అలా చూడగానే తొమ్మిది పావు, అలా ఆవిడ ఇలా చూడగానే మాడిపోయిన అట్టు చేతిలో గరిటె. దేవునికి స్తోత్రం. ఏడుతుంది, జుట్టు పగిలిపోయింది, ఎలా పడితే అలాగ అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఇది పరిస్థితి. తేరుకున్నారు కాసేపటికి. ఆ పిల్లకి ఎగ్జామ్స్ అన్నాడు, బా స్కూల్కి అని అన్నాడు. అంటే ఎక్కడికి వెళ్ళమంటావు? అలా ఆవిడ వెనకాల నుంచి సీరియస్గా, నువ్వేదే పెట్టాలి, నేనే పెట్టడం ఏంటి, బస్సు వస్తుంది కదండి, నువ్వు ఇందా కరిసావే అప్పుడు బస్సు పోయింది, కోలేదు అందే. దానికి స్తోత్ర. కోపం వచ్చేసింది అలా ఆయన కూడా రావే ఆయన పిల్లని తీసుకుని జబ్బట్టుకుని తీసుకుని వెళ్ళి ఆ కార్లో పడేస్తాడు. కార్లో పడేసిన తర్వాత ఆ లావిడ లోపలికి వెళ్ళిపోయింది ఏడుతూ. ఎప్పుడు ఆ లావిడ ఏం చెప్పింది తెలుసా? బాయ్ అండి అనేది. ఈరోజు బాయలేదు ఇంకా పో అందే అంతే. ఇంకా ఇద్దరు గొడవ ఆడుకున్నారు, పోగొట్టేసాడు, వెళ్ళిపోయింది. ఆ లావిడ లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ కాసేపు రియలైజ్ అవుతాడు, నేను అనవసరంగా అన్నాను అనుకుంటున్నాడు. ఈలోగా కారు తీస్తాడు, వేగంగా నడిపేస్తున్నాడు కారు. ఎందుకనుకుంటున్నారు? ఆ అమ్మాయి స్కూల్ ఏమో లాల చెరువు, ఇప్పుడు మనోడు వెళ్ళాల్సింది ధవళేశ్వరం, అలా ఉన్నది మోరంపూడి. లాల చెరువు దిగబెట్టి ధవళేశ్వరం వెళ్ళాలంటే ఎంత కష్టం అండి, దూరం కదా. మొత్తానికి ఫాస్ట్గా వెళ్ళి వెనకాల ఎవడో హారంతో దంచేస్తున్నాడు. ఇంకా కోపం వచ్చింది, ఇంకా గట్టిగా నడిపేస్తున్నాడు. ఆడు ఇంకా హారన్ కొడుతున్నాడు. ఎవడు రైడ్ అయినా చూస్తాడు పోలీసుడు, నువ్వు ఫాస్ట్గా వెళ్తున్నావు నీకు ఫైన్ వేయాలి అని చెప్పి ఒక ఏడు వందలు ఎనిమిది వందలు ఫైన్ వేసాడు. అప్పుడు ఆయన నచ్చి ఏం రోజురా ఈ రోజు, ఏం రోజు ఏం రోజు ఇది దిక్కుమాల రోజు అనుకున్నాడు. దేవునికి స్తోత్ర. ఈ రోజు దిక్కుమాల రోజు, చిచ్చి ఈ రోజు ఎవడ మొహం చూసానా అనుకున్నాడు. ఆ రోజు అంతా తిట్టుకుని రోజును తిట్టాడు కాసేపు. తర్వాత కాసేపటికి ఏం చేశాడంటే వాళ్ళ అమ్మాయిని దింపాడు. ఎప్పుడు వాళ్ళ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏమంటదంటే బాయ్ డాడీ అంటది. ఈరోజు బాయ్ చెప్తుందా? ఎందుకు చెప్పదు? ఆల్రెడీ మంచి మంట మీద ఉంది అలా, అంటే సీడ్ అక్కడి నుంచే కదా, తల్లిదండ్రులు ఏదైతే అలాగ వస్తుంది. ఈ అమ్మాయి కూడా అని వెళ్ళిపోయింది. ఎక్కడో బాధపడ్డాడు. మొత్తానికి ఆఫీస్కి వెళ్ళేటప్పటికి పది అయిపోయింది. పది అయిపోగానే వాళ్ళ బాస్ ఇలా చూస్తున్నాడు బయట ఉండి, ఎంతమంది ఉండగా నీకు ఇచ్చావంటే పెద్ద నువ్వు సూపర్ అనుకుంటున్నావా? బుద్ధి జ్ఞానం ఉందా? ఎన్నింటికి రావాలి? తొమ్మిదిన్నర రావాలి. నువ్వు అందరు కాక నీ చేతిలో పెట్టిన నాశనం చేస్తావు. వెళ్ళి లోపలికి వెళ్ళి ఏదో ఒకటి ఏడో తీరా చూస్తే ల్యాప్టాప్ మర్చిపోయాడు. ఎలా ఉంది ఈ రోజంతా? బాగుంది కదా. ఇప్పుడు కొంచెం ఇదే విషయాన్ని కొంచెం వేరేగా చెప్పుకుందాం. ఇప్పుడు కాఫీ కప్పు పడేంత వరకు నిజమే, ఆ సెమినార్ ఇవ్వడం నిజమే, అతను ప్రజెంటేషన్ ఇవ్వాలి అంత నిజమే, ఆ ఆవిడ నిజమే, చక్కగా పాలిష్ చేసింది, వేడి నీళ్ళు పెట్టింది, మొత్తం అంతా చేసింది. ఇప్పుడు కాఫీ కప్పు మీద పడగానే ఈసారి ఈ సందర్భంలో అతను అరవలేదు, ఏం చేయలేదు. పడగానే ఆ అని కాలగానే అలా ఆవిడ ఆ గరిటతో ఇలా బయటకు వచ్చింది. ఏమైందండి ఏమైందండి అంటే ఈ పక్కన పిల్ల పడగానే చూసి భయం వేస్తుంది. అలా నాన్నకి ఏమైనా ఏడడం మొదలుపెట్టింది. వెంటనే అలా అలా ఆవిడ ఆ గరిటతో ఇలా కొట్టబోతే, ఏ కొట్ట కొట్టకు, పిల్ల చూసుకోలేదు, ఏమైంది పిల్ల ఏమైంది చూసుకోలేదు, దానికి కొడతా దాన్ని ఎందుకు కొడతా చెల్లె అని చెప్పి ఆ పిల్ల ఏడ్చేస్తుంది. ఆ నాన్న కాలిపోతున్న షర్ట్ ఎలా అనుకుని పక్క తీసి అరే ఆడక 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 నాన్న ఏం కాదు ఏం కాదు ఓ నిమిషం ఆగు అని ఊరుకోబెట్టాడు. ఊరుకోబెడితే వెంటనే ఆ పిల్ల ఊరుకుంది. కాసేపటికి బయట నుంచి హార్న్ వినపడుతుంది, బస్సు హార్న్. అలా ఆవిడ తిట్టేస్తుంది ఆ పిల్ల, బుద్ధి ఉందా మీ నాన్నకి అక్కడ చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నీకు రెస్పాన్సిబిలిటీ లేదు, అది లేదు ఇది లేదు అని మాట్లాడేస్తుంది. అలా ఆవిడ అన్నాడు, ఆగమ్మా పిల్ల చూసుకోలేదు, చూసుకుంటే పడుతుంది ఏంటి, చూసుకోలేదు నిమిషం ఆగు అన్నాడు. ఆగంటే సరే అలా ఆవిడ ఇలా చూసింది మొత్తం, నీకు చాక్లెట్ కొండు ఆడకు నాకు ఏం కాలేదు నాన్న అని చెప్పాడు. వాళ్ళ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోతూ బుక్ మీద ముద్దు పెట్టి సారీ డాడీ ఈరోజు నీ ప్రజెంటేషన్ బాగా జరుగుతుంది డాడీ, నేను ప్రార్థన చేస్తాను డాడీ అని అమ్మాయి చాలా బాధ్యతగా చెప్తే ఆ స్కూల్ ఆ స్కూల్ వ్యాన్ రాగానే అతనికి ఇచ్చి పంపించాడు. అలా ఆవిడ ఆవిడ ఏమనుకోద్దని చూసుకోలేదని నాదే తప్పండి, కాఫీ కప్ అక్కడ పెట్టకూడదని నేనే పెట్టేస్తానండి కంగారులో, పర్లేదులేమో ఇప్పుడు ఏముంది ఇంకో షర్ట్ వేసుకెళ్తానని చెప్పి పైకి వెళ్ళి ఇంకో షర్ట్ వేసుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతాను అలా ఆవిడ వెనకాల ఏమండి అని పిలిచింది. ఎందుకు పిలిచింది? ల్యాప్టాప్ మర్చిపోయారండి. ఏం మర్చిపోయారు? నేను ప్రార్థన చేస్తాను మీరు ఎలా మంచిగా జరుగుతుంది అని అన్నది. ల్యాప్టాప్ తీసుకున్నాడు. ల్యాప్టాప్ తీసుకుని వెళ్తున్నాడు. వెళ్తా వెళ్తా ఉంటే ఈలోగా చక్కగా వెళ్తున్నాడు. ఎవడు అడ్డొచ్చేస్తాడు అయినా సరే మెల్లిగా వెళ్తాడు. తొమ్మిదింటికల్లా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇక్కడ రోజు మంచిది కాదా, అలా ఆవిడ మంచిది కాదా, కాఫీ మంచిది కాదా, ఆ పిల్ల మంచిది కాదా? చొక్కా ప్రజెంటేషన్ చెప్తుందా, రాజేష్ చెప్తాడా?
నీ జీవితంలో కష్టాలకి నువ్వు సమాధానం చెప్పాలా, లేకపోతే నీ వస్తువులు నీ పరిస్థితులు చెప్పాలా? బాధ్యత ఎవరు తీసుకోవాలి? అంతే అంతే. దేవుడు అదే నేర్పుతాడు ఈ రోజున. ఇది కథగా తీసుకున్నావు అనుకో, నీకు ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాల కాలక్షేపం. అది ఇందులో ఉన్న విషయం తీసుకున్నావు అనుకో, నీ బ్రతుకులో గొప్ప మార్పుకి ఇది ఒక మెట్టు అవుతుంది. దేవునికి స్తోత్ర. నా అర్థమైందా? ఈరోజు మంచిది కాదు, ఈరోజు బయటికి వెళ్తే పైనుంచి ఆకాశం కింద పడిపోద్ది, తల ఎదరపడితే బొప్పు కట్టద్ది, ఇవన్నీ కబుర్లు. దేవుడు ప్రతి దినాన్ని ఒకేలాగా చేశాడు. దేవునికి స్తోత్రం. ప్రతి పరిస్థితిని ఒకేలా చేశాడు. బలం కలిగిన నువ్వు ఏలే తత్వాన్ని కనుక అర్థం చేసుకోగలిగితే నీకు ఏలగలిగే కెపాసిటీని బట్టి నీ చుట్టూ ఉన్నాయి నీకు ప్రతిస్పందించడం జరుగుతాయి. దేవునికి స్తోత్రం.